హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు మంచి రోజులు, రెండు వేల పద్దెనిమిది నుండి చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులకు మోక్షం, బిల్లులకు ఒక్కొక్కరికి వచ్చే బకాయిల వివరాల గురించి వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నూతన శకం బకాయిల చెల్లింపులు మరియు సంస్కరణలు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గత కొన్నేళ్లుగా ఎదురుచూస్తున్న మంచి రోజులు వచ్చాయని చెప్పకనే తప్పదు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు చెల్లించాల్సిన బకాయిలకు సంబంధించి ఎట్టకేలకు బిల్లులకు మోక్షం లభించినట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఒక్క ఉద్యోగికి ఒక్క ఉద్యోగికి వారి బకాయిల వివరాలను వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తూ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అయితే అమలు చేస్తూ ముందుకు వెళ్తోంది. క్రిస్మస్ పండుగకు ముందే ఉద్యోగుల ఖాతాల్లో కొన్ని కీలక బిల్లుల మొత్తం క్రెడిట్ అవుతూ ఉండటం శుభవార్త. సిపిఎస్ ఉద్యోగులకు అరవై నెలల డిఏ బకాయిల చెల్లింపులు. రాష్ట్ర సచివాలయంలో సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి అరవై నెలల డిఏ బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించింది. వైకాపా హయాంలో డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చి ఇచ్చినట్టు చూపించి జీతాల నుండి ఆదాయపు పన్ను మినహాయించారు. ఉద్యోగులు ఎంతగానో ఆందోళన చేసినా అప్పటికీ ప్రభుత్వం కనికరం చూపలేదని, ఐదేళ్ల పాటు ఉద్యోగులను ఇబ్బందులకు గురి చే గురి చేసిందని అయితే ఆరోపణలు ఉన్నాయి. జీతాలను నెలలో పదవ తేదీన తర్వాత ఇచ్చే పరిస్థితి అప్పటి ప్రభుత్వం తీసుకెళ్ళింది ఇది. సో పదవ తేదీ వరకు తీసుకెళ్ళిందని. అలాగే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాకు ప్రతి నెల కూడా చెల్లించాల్సిన ప్రభుత్వ వాటాను పది నెలలకు ఒకసారి మాత్రమే ఇచ్చేవారు గతంలో. సో కూటమి ప్రభుత్వం సంస్కరణలు, సకాలంలో జీతాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ వాటాను ప్రతి నెల జీతంతో పాటు చెల్లిస్తుంది. ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు ఇస్తుంది. సిపిఎస్ బకాయిల చెల్లింపులు. సిపిఎస్లో నాలుగేళ్లకు పైగా నిలిచిపోయిన ఏడు వందల అరవై మంది రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన బిల్లులకు సుమారుగా నాలుగు కోట్ల రూపాయలను చెల్లించింది. ఇందుకు రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం మరియు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇతర సిపిఎస్ ఉద్యోగులు కూడా బకాయిలు చెల్లించాలని వారు కోరారు. న్యాయ వ్యవస్థ జోక్యం. గత ప్రభుత్వంలో న్యాయపరమైనటువంటి జోక్యం తర్వాత కొన్ని సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించినప్పటికీ చాలామంది ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది. సచివాలయ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు మే పదిన హైకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వమే చొరవ తీసుకుని ఉద్యోగుల పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ క్లియర్ చేయాల్సి పోయి ఉద్యోగులను కోర్టుల చుట్టూ తిప్పడం గత ప్రభుత్వం తీరుపై విమర్శలు వెల్లువెత్తాయి. డిఏ బకాయిల వివరాలు మరియు చెల్లింపు విధానం. రెండు వేల పద్దెనిమిది డిఏ జూలై రెండు వేల పద్దెనిమిది ఈ డిఏను రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుండి జీతంలో కలిపి వైకాపా ప్రభుత్వం చెల్లించింది. అయితే బకాయిలను గాలికి వదిలేసింది. జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ, ఈ డిఏను రెండు వేల ఇరవై ఒకటి జూలై నెల జీతంతో కలిపి క్యాష్ రూపంలో అందించింది. అంతకుముందు బకాయిలను చెల్లించలేదు. ఈ రెండు డిఏలకు కలిపి మొత్తం అరవై నెలల బకాయిలు చెల్లించాల్సి ఉంది. చెల్లింపుల విధానం: సిపిఎస్ ఉద్యోగులకు తొంభై శాతం బకాయిలను నగదు రూపంలోనూ, పది శాతం ప్రాన్ ఖాతాలను జమ చేయాల్సి ఉంటుంది. గత వైపాక వైకాపా ప్రభుత్వం వీరికి పీఎఫ్, జీపీఎఫ్ ఖాతాలో జమ చేసినట్లు చేసి వెనక్కి లాక్కుందనే ఆరోపణలు ఉన్నాయి. ఇతర ఉద్యోగులకు బకాయిలను పీఎఫ్, జీపీఎఫ్ ఖాతాలకు సర్దుబాటు చేస్తారు. గత ప్రభుత్వం వీరికి కూడా బకాయిలను సర్దుబాటు చేయలేదు. పెండింగ్ బకాయిల భారం: డిఏ బకాయిలు మరియు పీఆర్సీ బకాయిలు కలిపి ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్లకు పైగానే వైకాపా ప్రభుత్వం బాకీ పడింది. ఇప్పుడు ఈ భారీ నష్టం, ఈ భారీ భారం అంతా కూడా కూటమి సర్కార్పై పడింది. రెండు వేల పంతొమ్మిది జూలై బకాయిలను చెల్లించాల్సిందని అయితే కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయని పేర్కొంటూ అప్పటి ప్రభుత్వం రెండు వేల ఇరవై జనవరి, జూలై మరియు రెండు వేల ఇరవై ఒకటి జనవరి డిఏలను ఫ్రీజ్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటి జూలై నుండి డిఏ బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మొత్తం మీద నూతన కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పేరుకుపోయిన బకాయిలను క్లియర్ చేస్తూ ముందుకు వెళ్తోంది. ఈ చర్యలు ఉద్యోగ వర్గాల విశ్వాసాన్ని విశ్వాసాన్ని మరియు ఆనందాన్ని అయితే నింపుతున్నాయని చెప్పవచ్చు.